ఓకే.
అందరికీ నమస్కారం. నేను మీ చందు రాచమడుగు, జనసేన పార్టీ నంద్యాల. ఈరోజు దేవనగర్లోని ఒక నిరుపేద కుటుంబం వాళ్ళకు ఒక గత మూడు నాలుగేళ్ళుగా వాళ్ళు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళ వాళ్ళ కో అత- వా- కోడలికి ఈరోజు వాడికి ఆధార్ అనే ఆధార్ కార్డ్ అనేది లేదు. సచివాలయాలలో అక్కడ ఇక్కడ తిరిగితే, ఆ సచివాలయానికి వెళ్తే ఆధార్ కార్డు ఈమెకి వచ్చిన సీరియల్ నెంబర్ మిస్ అయింది, ఇక్కడ అవ్వదు, హైదరాబాద్కి వెళ్ళండి అని అడగడం జరిగింది. దాన్ని తొలు తొలుమరకు మేము మా బ్రదర్ సుందర్తో కలిసి ఈ వీళ్ళందరి వీళ్ళందరినీ హైదరాబాద్లోని యుఐడిఏ సెంట్రల్ కేంద్రానికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న సిబ్బందితో మాట్లాడి అక్కడ ఉన్న డీటెయిల్స్ని ఫెచ్ చే ఫెచ్ చేస్తే ఆమె ఎవరైతే ఉన్నారో ఆధార్ లేని మహిళ ఉన్నారో ఆమె డీటెయిల్స్ అక్కడ బయటపడడం జరిగింది. తర్వాత ఆ డీటెయిల్స్ని మ్యాచ్ చేసి ఆధార్ కార్డ్ని తెప్పియడం జరిగింది. ఇలాంటివి చాలా ఉన్నాయి ఈ వార్డులో, దేవనగర్ వార్డులో కానీ ఇంకో వార్డులో కానీ చాలా ఉన్నాయి. సమస్య ఎక్కడ ఎక్కడ ఉన్నా జనసేన పార్టీ నిరుపేద కుటుంబానికి ఎప్పుడైనా అండగా ఉంటుందని తెలియజేయడానికి ఇది ఒక నిదర్శనం. ఈ ఆధార్ కార్డు లేని వలన ఈ మహిళ అయితే ఎవరు ఎవరైతే ఉన్నారో ఆమె బాలింతగా ఉన్న టైంలో కూడా ఆమెకు అందాల్సినటువంటి అందాల్సినటువంటి ప్రభుత్వ పథకాలు కానీ ఏ ఏవి అందలేదు. అందకపోగా వాళ్ళు ఎంతో కష్టపడి రెక్కాడితే డొక్కాడని రోజులలో వాళ్ళు ఉన్నారు. ఇంత నిరుపేదరికంలో ఉన్నా కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా ఆ మహిళకు డెలివరీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వాళ్ళ సొంత ఖర్చులను భరించుకొని చేయడం జరిగింది. ఈరోజు ఈ ఆధార్ కార్డు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పథకాలని వాళ్ళకి అందాలని కోరుకుంటున్నాను. జనసేన పార్టీ పేదలకు ఎప్పుడు ఎప్పటికీ అండగా ఉంటుంది. అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సిద్ధాంతాలను ఎప్పుడు మేము మేము సమాజంలో తీసుకుపోవాలి. నిరుపేదల వెంట జనసేన పార్టీ ఎప్పుడూ ఒక అండగా నిలబడుతుందనే దానికి నిదర్శనం ఇది ఒక ఒక ఎగ్జాంపుల్ అని ఎగ్జాంపులే. ఇక్కడే కాదు, ఎక్కడైనా ఏ సమస్య జనసేన పార్టీ నంద్యాల జనసేన పార్టీ దృష్టికి వస్తే ఖచ్చితంగా దా సమస్యను తీర్చడానికి జనసేన నుంచి నేను మా సుందర్ సుందర్ మరియు నేను కంపల్సరీగా ఉండి ఆ ఆ యొక్క పనిని కంపల్సరీగా తీరుస్తామని నేను తెలియజే తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడున్న కౌన్సిలర్ కానీ చాలామందికి ఈ నిరుపేద కుటుంబం విన్నవించుకున్నారు, అన్న మాకు ఏ ఆధార్ కార్డు లేకుంటే మాకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందటం లేదు, మాకు ఒకరోజు మేము కూలికి వెళ్తే కానీ మా ఇంట్లో జరగని పరిస్థితి, అలాంటిది మా కోడలికి ఇన్ని రోజుల నుంచి ఆధార్ కార్డు లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఈ ఎట్లో ఒకట మా ఆధార్ కార్డు తెప్పించడని అడగడం వెంటనే మేము ఈ వీటన్నింటిని కనుక్కొని హైదరాబాద్ సెంట్రల్ కేంద్రంలో యుఐడిఏ సెంట్రల్ కేంద్రంకి వెళ్ళి అక్కడ సమస్యని వాళ్ళకి తెలియజేసి అక్కడ ఉన్న సిబ్బందితో మాట్లాడి ఈ యొక్క ఆధార్ కార్డుని తెప్పించడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం ఉమ్మడి కుటుంబ ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వంలో నుంచి వచ్చే ప్రతి ఒక్క పేదలకు అందే ప్రతి ఒక్క పథకాన్ని ఈ వాళ్ళకి అందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేము ఆ పాపను పెళ్లి చేసుకొని మూడు నెలలు మూడేళ్ళు అయింది సార్. ఇక్కడ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి కూడా ఆధార్ కార్డు లేదు. మేము ఇక్కడ కూడా చాలా తెచ్చుకోవాలని చాలా తిప్పలు పన్నాం కార్డు. ఎవరిని నాయకులను అడిగినా కూడా ఏదో నంబర్ కావాలో నంబర్ కావాలంటున్నారు. పిల్లకు నంబర్ పోగొట్టున్నారు ఆ పాపది. ఆధార్ కార్డు ఎక్కడ పుట్టలేదు. సుందు చందుల్లో పట్టుకుంటే హైదరాబాద్ పంపించి వాళ్ళ వాళ్ళు అక్కడ ఒక మనిషిని పెట్టి మాకు చాలా తిప్పలు పడి ఆధార్ కార్డు నంబరు వాళ్ళే వాళ్ళే మమ్మల్ని బయట నిలబెట్టి తీసుకొని వచ్చి మాకు నంబర్ తెప్పించినారు సార్. ఇప్పుడు ఆ పాపకు ఆధార్ కార్డు వచ్చింది. మేము ఇంటికి తెచ్చుకొని మూడేళ్ళు అయింది ఆ పాపని పెళ్లి చేసుకొని. ఇప్పుడు కార్డు వచ్చింది సార్ ఆ పాపకు.
ఇంకా స్టోర్ కార్డులో స్టోర్ అన్నీ వస్తున్నాయమ్మా ఇప్పుడు మీకు?
అన్నీ పెట్టుకోవాలి సార్. ఇప్పుడు మేము ఆ పాపకి ఏం ప్రూఫ్ లేక ఏం రాలేదు, ఏం రాలేదు సార్ అస్సలు.
ప్రభుత్వం నుంచి ఏం రాలేదు పథకాలు?
ఏమి కానీ ఇంతవరకు రాలే పాపకు, ఏమి రాలేదు సార్.
అమ్మ ఒడి కానీ?
ఇప్పుడు ఆ card number Aadhaar card number వచ్చింది. ఇప్పుడు ఇంక అన్నీ మేము అప్లికేషన్ పెట్టుకోవాలి. ఆ పాప భూమి మీద ఉన్నట్టే లేదమ్మా అన్నారు ప్రతి ఒక్కసారి పోయినా కానీ. ఆ పాప ఉండి కూడా వేస్ట్ ఏమో అన్నారు. వీళ్ళ కాడికి సుందు చిందల కాడికి వచ్చినాక
అంటే పిల్లలు పుట్టినాక బాలింత ఉన్నప్పుడు అంగన్వాడీ అంగన్వాడీ నుంచి ఏం రాలేదమ్మా మీకు?
మేమంతా ప్రైవేటుకు చూపించుకున్నాం సార్. ఏం రాలేదు సార్ మాకు, ఏం రా.
ప్రభుత్వ పథకాలు ఏం రాలేదు అసలు?
ఆ పాప భూమి మీద లేనట్టే అంటున్నారు సార్ అసలు. కానీ సుందు చందల కాడికి వచ్చింటే ఆ పిల్లలు మాకు హైదరాబాద్ పంపించి మనిషిని పెట్టి కార్డు నంబర్ తెప్పించినారు సార్, ఆధార్ కార్డు నంబర్. ఇప్పుడు మేము ఆధార్ కార్డు తీపించుకున్నాము, వచ్చింది సార్.